యా రెడ్ ఫోర్ట్ దగ్గర Red Fort metro gate number one దగ్గర I twenty bomb blast జరిగింది. అందులో డాక్టర్ ఉమర్ నబీ అనే ఒక వ్యక్తి ఉన్నట్టుగా కూడా ఇప్పుడు కన్ఫామ్ కూడా అయిపోయింది. ఎందుకంటే మొన్నటి వరకు అతనా కాదా అనుకుంటున్నారు, బట్ డిఎన్ఏ టెస్ట్ చేశారు. సో ఆ డిఎన్ఏ టెస్ట్లో ఇతను డాక్టర్ ఉమర్ నబీ అనేది అర్థమైంది. మరోవైపు ఆ వెహికల్ హర్యానా ఫరీదాబాద్ నుంచి బయలుదేరి ఢిల్లీ చేరుకుంది. మార్నింగ్ బయలుదేరి ఢిల్లీ చేరుకుని ఢిల్లీలో అనేక ప్రాంతాలని అది చుట్టినట్టుగా చెప్తున్నారు. ఓవరాల్గా దా ఆ కారు పదకొండు రోజులకు ముందే కొన్నారని చెప్తున్నారు. పదకొండు రోజుల ముందు కొని కొన్ని దొంగ సర్టిఫికేట్లు పెట్టి దాన్ని మొత్తం పొల్యూషన్ సర్టిఫికేట్ అవన్నీ కూడా సంపాదించారు. సో ఇది ప్లాన్డ్గానే ఈ కారులో బాంబులు పెట్టి పేల్చాలని ఒక ప్లాన్గానే ఇది చేశారు. అట్లాగే ఇంకొక ఎకోస్పోర్ట్ అనే ఇంకొక రెడ్ కారు కూడా ఐడెంటిఫై చేశారు. అది కూడా ఉమర్ నబీ పేరుతోనే ఉందని చెప్తున్నారు. సో ఈ డాక్టర్ ఉమర్ నబీ ఎందుకు ఒక ప్యానిక్కి గురయ్యాడని చెప్తున్నారు. ఎందుకంటే అతని సహచర డాక్టర్లంతా డాక్టర్ ముజమ్మిల్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, సో వీళ్ళందరూ అరెస్ట్ అయ్యే అరెస్ట్ అయ్యేసరికి ఇతను ప్యానిక్కి గురైపోయి మనం కూడా అరెస్ట్ అయిపోతామేమో, దాని బదులు మనం చనిపోయి ఇండియన్స్ని చంపేద్దామన్న ఒక ప్లాన్తో అతను వచ్చినట్టుగా తెలుస్తుంది. అట్లాగే రామ్లీలా మైదాన్ దగ్గర ఒక మసీదులో దాదాపు మూడు గంటల పాటు అతను పార్క్ చేసి ఉన్నట్టుగా తెలుస్తుంది. అక్కడి నుంచి అతను రెడ్ ఫోర్ట్ వైపు సాయంత్రం ఆరు గంటల యాభై యాభై రెండు నిమిషాలకి రెడ్ ఫోర్ట్ వైపు రావడం, ఆ ట్రాఫిక్ రద్దీగా మెల్లగా మూవ్ అవుతున్న టైంలో అతను డెటనేటర్తో అమ్మోనియం నైట్రేట్ని యాక్టివేట్ చేయడం వల్ల అది పేలిపోయినట్టుగా ఇప్పటివరకు సమాచారం అందింది. ఇప్పుడు ఈ వీళ్ళ ప్లాన్ ఏంటి అనేది కూడా బయటపడింది. ముఖ్యంగా డాక్టర్ ముజమ్మల్ మొత్తం కక్కేశాడని చెప్తున్నారు. So doctor Muzammil confession report కూడా లీక్ అయింది. అందులో ఏముందంటే వీళ్ళ ప్లాన్ ఏంటంటే మొత్తం ఇండియాలో రెండు వందల ప్లేసుల్లో మేజర్ సిటీస్ అండ్ టౌన్స్లో రెండు వందల ప్లేసులు గుళ్ళు, తర్వాత మాల్స్, రద్దీ ప్రదేశాలు, మార్కెట్ ఇలాంటి ప్రదేశాల్లో బాంబులు పెట్టి ఒకేసారి పేల్చేయాలి, మల్టిపుల్గా పేల్చాలనేది వాళ్ళ ప్లాన్ అని చెప్తున్నారు. ముఖ్యంగా డిసెంబర్ ఆరవ తేదీ వాళ్ళు టార్గెట్ పెట్టుకున్నారు. ఫస్ట్ ఏమో దీపావళి దీపావళికి అనుకున్నారు, దీపావళికి కరెక్ట్గా వాళ్ళ ప్లానింగ్ కుదరలేదు. తర్వాత డిసెంబర్ ఆరుకి నెక్స్ట్ ప్లాన్ ఉంది. డిసెంబర్ ఆరు ఎందుకంటే నైన్టీన్ నైంటీ సిక్స్ డిసెంబర్ ఆరున బాబ్రీ మసీదుని కూల్చివేశారు కాబట్టి దానికి ప్రతీకారంగా బాబ్రీ మసీద్ స్థానంలో రామ మందిరాన్ని కట్టారు కాబట్టి ఆ రామ మందిరాన్ని పేల్చేసి మేజర్ టార్గెట్ అది. దాంతోపాటు రెండు వందల ప్లేసుల్లో కూడా అనేక టెంపుల్స్ని, హిందూ ధార్మిక సంస్థల్ని పేల్చాలనేది ప్రధాన అజెండాగా పెట్టుకున్నట్టుగా చెప్తున్నారు. దీనికి సంబంధించి రెండు టెలిగ్రామ్ గ్రూప్స్లో వాళ్ళు టర్కీలో ఉండే జ ఈ జేఈఎం జైషే మొహమ్మద్ తీవ్రవాదులతో హ్యాండ్లర్స్తో వీళ్ళు టచ్లో ఉన్నట్టుగా చెప్తున్నారు.
ఫర్జాందాన్ ఈ దారుల్ ఉలూమ్ అనే ఒక గ్రూపు, అట్లాగే ఉమర్ బిన్ కతబ్ అనే ఇంకొక టెలిగ్రామ్ గ్రూపు. ఈ రెండు గ్రూపుల్లో ఒక ముస్లిం మత పెద్ద ఇమాం ఇర్ఫాన్ అహ్మద్ అగా అనే ఒక అతను, ఉమర్ నబీ, వీళ్ళిద్దరూ టచ్లో ఉన్నట్టు చెప్తున్నారు. సో అందుకని ఈ మధ్యనే ఈ డాక్టర్ ముజమ్మిల్ కూడా అల్ ఫలాహ్ యూనివర్సిటీలో జాయిన్ అయ్యాడు. తర్వాత ఇంకొక డాక్టర్ అదిల్ సహరాన్పూర్లో జాయిన్ అయ్యాడు. అట్లాగే షాహీన్ షాహిద్ డాక్టర్, ఆమె ఆమె లక్నోలో నుంచి ఫరీదాబాద్లో ఆమె కూడా కార్యకలాపం మొదలుపెట్టింది. సో ఒకవైపు వైట్ కాలర్ టెర్రరిజాన్ని ప్రోత్సహించడం, ఇంటో ఇంకొక వైపు ఉమెన్ ఉమెన్ వింగ్ని కూడా స్ట్రెంగ్తన్ చేయడం. ఈ మనకు కానీ చూస్తే మసూర్ అజర్, ఈ జైషే మహమ్మద్ స్థాపకుడు, అతనే అతని బావమర్ది చనిపోయాడు. వాళ్ళ చెల్లెలు సాదియా అజర్, ఆమె ఇప్పుడు ఇండియాలో ఉమెన్ వింగ్ని ఆమె ఆపరేట్ చేస్తుంది. ఆమె ద్వారానే ఈ డాక్టర్ షాహీన్ షాహిద్ని ఆమె రిక్రూట్ చేసుకునింది. ఇప్పుడు ఇంకొంతమంది కూడా దీంట్లో చేరారని చెప్తున్నారు. ఈ వాళ్ళను కూడా పరి అఫీర్ అఫీరా బేబీ అనే ఇంకొక ఆవిడ కూడా దీంట్లో చేరింది. ఆమె ఇప్పుడు పరారులో ఉంది. సో ఆమె కోసం వెతుకుతున్నారు. అంటే ఈమె చాలామంది అమ్మాయిల్ని రాడికలైజ్ చేసినట్టుగా ఆమె కూడా కన్ఫెషన్ రిపోర్ట్లో ఒప్పుకునింది ఈ షాహీన్ షాహిద్ డాక్టరు. సో చాలామంది తన దగ్గరకు వచ్చే ముస్లిం అమ్మాయిల్ని ఇది చేయడం, రెండోది గతంలో చనిపోయిన తీవ్రవాదుల భార్యలు కావచ్చు, కూతుర్లు కావచ్చు, వాళ్ళని టార్గెట్ చేసి ఉగ్రవాదులు ఎవరెవరితో ఉంటారు. ఎందుకంటే వాళ్ళ కుటుంబాల్లో వాళ్ళు కోల్పోతారు కాబట్టి వాళ్ళకి ఇండియన్ గవర్నమెంట్ మీద ఒక కసి అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళని ఈమె టార్గెట్ చేసి వాళ్ళని రాడికలైజ్ చేసి వాళ్ళని తీవ్రవాదులుగా మార్చడానికి కనబడుతుంది. ఈ అఫీరా బీబీ కూడా ఒక పుల్వామా దాడిలో పాల్గొన్న ఒక సూత్రధారుడి భార్య అని చెప్తున్నారు. సో ఆమెని ఈ షాహీన్ షాహిద్ టార్గెట్ చేసి ఆమెను కూడా మార్చిందని చెప్తున్నారు. ఇప్పటికీ కొంతమంది పరారీలో ఉన్నారని చెప్తున్నారు. ఈ పరారీలో ఉండే వాళ్ళని కూడా ఇప్పుడు వెతుకుతున్నారు. అంటే ఇది ఏంటంటే వీళ్ళ ప్లాను ఇదేదో యాక్సిడెంట్లకు జరిగింది. నిజానికి ఈ ఢిల్లీ బ్లాస్ట్ అనేది ప్లాన్లో భాగం కాదు. అతను ప్యానిక్ అయిపోయి, ఉమర్ నబీ అనే డాక్టర్ ప్యానిక్ అయిపోయి తన అనుచరులు తన బ్యాచ్ అంతా సర అరెస్ట్ అయిపోయారు కాబట్టి తను ఏం చేయాలో తనకి మొత్తం లింకులు కట్ అయిపోయినాయి. దాంతో తను ఏం చేయాలో తెలియక ఆల్రెడీ కార్లో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి దాన్ని తీసుకొని ఢిల్లీకి వచ్చేసి అక్కడ నుంచి అతను ఏ ప్లేస్లో పేల్చుకుంటే బాగుంటుందని చెప్పి అక్కడ ఆత్మాహుతి దాడికి పాల్గొన్నట్టుగా మనకి తెలుస్తుంది. అయితే వీళ్ళ ప్లాన్ అయితే డిసెంబర్ ఆరు ముఖ్యంగా రామ మందిరం. అది ఒకవేళ ఫెయిల్ అయితే డిసెంబర్ జనవరి ట్వంటీ సిక్స్ రిపబ్లిక్ డే సందర్భంగా బాంబ్ బ్లాస్టులు చేయాలనేది వీళ్ళకున్న గైడెన్స్ అని డాక్టర్ ముజమ్మిల్ కన్ఫెషన్ రిపోర్ట్లో ఉన్నట్టుగా చెప్తున్నారు. అంటే ఓవరాల్గా ఆపరేషన్ సింధూర్ తర్వాత ఒక స్ట్రాటజీలో మార్పు వచ్చినట్టుగా, జై జైషే మొహమ్మద్ స్ట్రాటజీలో మార్పు వచ్చినట్టుగా చెప్తున్నారు. అంటే టర్కీకి షిఫ్ట్ అవడం, ఎందుకంటే టర్కీ అనేది నాటోలో సభ్యదేశం, నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్లో. అందులో ఏంటంటే వాళ్ళకు ఒక రూల్ ఉంటుంది. ఆ రూల్ ఏంటంటే నాటో సభ్య దేశం మీద ఎవరైనా అటాక్ చేస్తే మొత్తం అన్ని దే సభ్య దేశాలు కూడా తమ మీద అటాక్ చేసినట్టుగా అటాక్ చేసిన దేశాన్ని ఎనిమిగా, ఉమ్మడి శత్రువుగా భావిస్తాయన్నమాట. అందుకని ఇండియా టర్కీ మీద దాడి చేయడానికి, యుద్ధాన్ని యుద్ధాన్ని ప్రకటించడానికి ధైర్యం చేయదు, పాకిస్తాన్ మీద అయితే చేస్తుంది. కాబట్టి అక్కడి నుంచి ప్లాన్ చేసుకోవాలన్న ఒక ఇది కనబడుతుంది. ఈ నేపథ్యంలో మోడీ ఒక వార్నింగ్ కూడా ఇచ్చారు. అట్లాగే టర్కీ ప్రభుత్వం కూడా ప్రభుత్వంతో కూడా ఒక డిప్లొమాటిక్ చర్చలు నడుస్తున్నాయి. ఎందుకంటే కొంత లిస్టు ప్రిపేర్ చేసి టర్కీలో జైషే మొహమ్మద్కి సంబంధించిన తీవ్రవాదులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళని అప్పగించమని టర్కీ ప్రభుత్వాన్ని అడగడం అనేది జరుగుతుంది. అంటే ఇప్పటికిప్పుడు యుద్ధం రాకపోవచ్చు, కానీ ఖచ్చితంగా డిప్లొమాటిక్గా మన వాళ్ళు ప్రెజర్ తీసుకొచ్చే అవకాశం ఉంది టర్కీ మీద. ఎందుకంటే టర్కీ ప్రభుత్వం ఇండియాలో టెర్రరిస్ట్ యాక్టివిటీలు చేస్తున్న వాళ్ళకి షెల్టర్ ఇస్తే మాత్రం నాటో దేశాలు కూడా టర్కీని బహిష్కరించే అవకాశాలు ఉన్నాయి. అది ముందుగా అది గ్రౌండ్ ప్రిపేర్ చేసి దాని తర్వాత టర్కీ కానీ మారకపోతే టర్కీ మీద దాడులు చేయాలనేది ఇండియా ప్రభుత్వం వ్యూహంగా మనకు కనబడుతుంది. ఎందుకంటే మనకి ఆపరేషన్ సింధూర్ టైంలో కూడా పాకిస్తాన్కి దాదాపు నాలుగు వందలకు పైన టర్కీని డ్రోన్స్ని సప్లై చేసింది. ఆ డ్రోన్స్తోనే ఇండియన్ భూభాగం మీద అటాక్ చేశారు. అట్లాగే డిఫెన్స్ ఎక్విప్మెంట్కి సంబంధించి కూడా ఉమ్మడిగా తయారు చేయడం కావచ్చు, లేకపోతే టర్కీలో తయారైన దాన్ని పాకిస్తాన్కి అమ్మడం కావచ్చు, ఇవన్నీ ఉంది. ఓపెన్గానే టర్కీ పాకిస్తాన్ వైపు, టర్కీ అండ్ అజర్బైజాన్ ఈ రెండు ముస్లిం దేశాలు ఓపెన్గానే పాకిస్తాన్ వైపు నిలబడిన సందర్భం మనం చూసాము. కాబట్టి ఇప్పుడు ఈ తీవ్రవాద స్థావరాలన్నీ ఇప్పుడు టర్కీలో ప్లాన్ చేసుకున్నట్టు తెలుస్తుంది. సో ఇది రామ మందిరాన్ని పేల్చేద్దాం అనేది ప్రధాన టార్గెట్గా అనుకోవడం ఇప్పుడు దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. ఎందుకంటే రెండు వందల ప్లేసులు అంటే అది మామూలు విషయం కాదు. వేల సంఖ్యలో ఇండియన్స్ చనిపోతారు, అదే వాళ్ళ ప్లాన్ అని చెప్తున్నారు. ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు సమర్థంగా వ్యవహరించి దీన్ని బ్రేక్ చేయడం వల్లనే ఒక రకంగా సేఫ్గా ఇవాళ ఉన్నామంటే దానికి కారణం ఈ ఫరీదాబాద్లో జరిగిన ఆపరేషను. నిజానికి ఆపరేషను శ్రీనగర్లో స్టార్ట్ అయింది. శ్రీనగర్లో కొంతమంది పంతొమ్మిదవ తేదీ పోస్టర్లు వేసినారు జైషే మహమ్మద్కి సంబంధించి. ఆ పోస్టర్ని సీసీటీవీలో నుంచి పట్టుకొని వా పోస్టర్లు వేసిన వాళ్ళని వాళ్ళ ద్వారా రైడ్స్ జరిగి వాళ్ళ ద్వారా ఈ డాక్టర్ ముజమ్మల్ అండ్ బ్యాచ్ని పట్టుకున్నారు. సో ఒక రకంగా హిందూ టెంపుల్స్ మీద, నగరాల మీద